హాయ్ గైస్, ఈ వీడియోలో మనము Javaలో ఉన్న ఆపరేటర్స్ని చూద్దాము. ఇది part 2. పార్ట్ 1 ఎవరైనా చూడకపోతే అది చూడండి. అది చూసిన తర్వాతనే ఇది చూడండి. ఎందుకంటే అందులో ఉన్న ఆపరేటర్ అంటే ఏంటి, దీని ముందు ఎలా ఉంటాయి అవన్నీ మీకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది వచ్చేసి part 2 based on operators అనమాట. టైప్స్లో సెకండ్ టైప్ ఇది. ఇందులోనే మనకి ఒక 7 టైప్స్ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు one by one, one by one చూద్దాము. First arithmetic operator. It is used to perform arithmetic operations like addition, subtraction, multiplication, division, modulus division అనమాట. అంటే ప్రాక్టికల్గా చూద్దాము. అర్థమెటిక్ ఆపరేటర్ అనేది ఒక ఆపరేటర్ అనమాట. మనకి ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నది వచ్చేసి ఎక్లిప్స్ అండి. ఇది ఎవరికైనా తెలియకపోతే ఇన్స్టాల్ చేసుకోవడము. మన ఛానల్లో వీడియో ఉంది, అది చూసి మీరు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ని ఫాలో అయ్యి నీట్గా ఇన్స్టాల్ చేసుకోండి. అండ్ ఇందులోనే మనం Java కోడ్స్ని ఇక మీద ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎగ్జిక్యూట్ చేస్తూ ఉంటాం అనమాట. ఒక సైడ్ థియరిటికల్గా నోట్స్ ఉంటుంది, ఇంకో సైడ్ మనం ప్రాక్టికల్గా కోడ్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. పిన్ టు పిన్ నీట్గా క్లారిటీగా మీకు కూడా అర్థమవుతుంది. సో ఇది Java క్లాస్ అనమాట. ఫస్ట్ ఇది ఒక క్లాసు. ఇందులోనే మనకి ఈ ప్రోగ్రామ్ ఎగ్జిక్యూట్ కావాలంటే, ఈ క్లాస్ ఎగ్జిక్యూట్ కావాలంటే మెయిన్ మెథడ్ కావాలి. సో దానికోసం మనము సింటాక్స్ అయినా రాయొచ్చు, లేదంటే షార్ట్ కట్స్ అయినా ఉపయోగించుకోవచ్చు. షార్ట్ కట్స్ కోసం మెయిన్ అని క్లిక్ చేసి కంట్రోల్ స్పేస్ కొడితే మనకి సజెషన్స్ చూపిస్తాయి. తర్వాత ఎంటర్ క్లిక్ చేయగానే మెయిన్ మెథడ్ అనేది వచ్చేస్తుంది. సో ఇందులోనే మనం అర్థమెటిక్ ఆపరేటర్స్ని చూద్దాము. దానికోసం మనం ఒక రెండు వేరియబుల్ని తీసుకుందాము. Int a is equals to 10, int b is equals to 20 అని తీసుకుందాము. ఇప్పుడు మనం ఆపరేటర్స్ని పర్ఫామ్ చేద్దాము. దానికంటే ముందు మనము ఒక 5 తీసుకుందాము. ఫస్ట్ వచ్చేసి ఏ ప్లస్ బి తీసుకుందాము. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, వేరియబుల్స్ని అడిషన్ చేసిన వేరియబుల్స్ యొక్క వాల్యూస్ అనేటివి అడిషన్ అవుతాయి అన్నమాట. వేరియబుల్స్కి ఏ వాల్యూస్ అయితే ఉంటాయో ఆ వాల్యూస్ మాత్రమే మనకి ప్రాక్టికల్గా, ఇక్కడ నేమ్స్ ఇచ్చుకుంటాం, కానీ అందులో ఉన్న వాల్యూస్ అనేటివి అప్లికబుల్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ ఏ మైనస్ బి అంటే బి అనేది 20 కాబట్టి -10 వచ్చింది. నెక్స్ట్ ఆపరేటర్ ఏముంది మనకు, డివిజన్ అయిపోయింది, సారీ అడిషన్ అయిపోయింది, సబ్స్ట్రాక్షన్ అయిపోయింది, మల్టిప్లికేషన్ ఏ స్టార్ బి అంటే అడిషన్ చేస్తుంది, సారీ మల్టిప్లికేషన్ చూస్తుంది. 10 ఇంటూ 20 వచ్చేసి 200 కదా, అదే చూపించింది. నెక్స్ట్ వచ్చేసి division A by B. So ఇక్కడ వచ్చేసి డివిజన్ చేస్తుంది అనమాట. డివిజన్ చేస్తే ఇక్కడ ఈ డివిజన్ ఆపరేటర్ ఏమి ఇస్తుందంటే మనకి కోఎఫిషియంట్ ఇస్తుంది. రిమైండర్ కావాలి మనకు అనుకుంటే పర్సంటేజ్ సింబల్, ఇది మోడలస్ డివిజన్ అంటాం అనమాట మనము. So modulus division operator use చేస్తే మనకి రిమైండర్ అనేది వస్తుంది అనమాట. ఇక్కడ డివిజన్ ఆపరేటర్ యూజ్ చేస్తే వచ్చేది coefficient, and modulus division operator use చేస్తే వచ్చేది రిమైండర్. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు assignment operator. Assignment operator in Java, assignment operators are divided into two types. Java assignment operators అనేటివి మనకు టూ టైప్స్గా డివైడ్ చేశారు. ఫస్ట్ వన్ వచ్చేసి single assignment operator. It is used to assign a value to the variable అనమాట. అంటే మనకి ఏంటంటే ఇక్కడ ఇలా అసైన్ చేసాం కదా వాల్యూ వేరియబుల్కి, ఇది అసైన్మెంట్ ఆపరేటర్ అనమాట, సింగిల్ అసైన్మెంట్ ఆపరేటర్, అదే అక్కడ చెప్పాము. Next compound assignment operator. It is used to update the value and assign the updated value. అంటే ఏంటంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నెక్స్ట్ బి ఉంది, బి వచ్చేసి మనకి b is equals to a plus b ఇలా అసైన్ చేసామనుకోండి. నెక్స్ట్ ఈ వాల్యూ అనేది మనకి ఏమవుతుంది, బి వాల్యూ అనేది. సో ఇవన్నీ మనం కామెంట్ చేసుకుందాము, డిస్టర్బ్ లేకుండా క్లియర్గా అర్థమవుతుంది అవుట్పుట్ అనేది. సో 30 అయింది కదా, సో బీకే ఏ ప్లస్ బి అనేది యాడ్ చేసాం. ఇది క్లియర్ సింటాక్స్ అనమాట. లేదు మనకి షార్ట్ కట్ సింటాక్స్ కావాలంటే ఇలాగ plus is equals to a పెట్టేస్తే సరిపోతుంది. అంటే ఇది ఏం రిప్రజెంట్ చేస్తుందంటే b plus a is equals to b అని రిప్రజెంట్ చేస్తుంది అనమాట. సో ఇప్పుడు కూడా సేమ్ వాల్యూనే వస్తుంది మనకి 30. సో ఇలాగనే మనకి నెక్స్ట్ కూడా ఉంటాయి, అంటే అవి కూడా చూద్దాం ఎందుకు ఊరికే. Minus r is equals to a ఇప్పుడు చూద్దాము. సో దానికంటే ముందు మనం ఓకే ఏం కాదులేండి, ఇక్కడ 30 అయింది కదా, ఇక్కడ అవుట్పుట్ వచ్చేసి మనకి 30. ఇప్పుడు నెక్స్ట్ అవుట్పుట్ ఏమొస్తుంది, 30లో నుంచి 10 పోతే 20 రావాలి, అదే వచ్చింది చూడండి, 20 వస్తుంది. ఇవి సింపుల్ సింపుల్ మ్యాథమెటికల్ రిలేషన్స్ అండి, ఇవి మీకు బాగానే అర్థమవుతున్నాయి అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి star is equals to a. ఇక్కడ ఏమొస్తుంది చెప్పండి ఒకసారి, 200 అనేది రావాలి, వచ్చిందా? వచ్చింది. జస్ట్ సింపుల్ సింపుల్ మ్యాథమెటిక్స్ అండి ఇవి. ఈ ఆపరేటర్స్ బాగా గుర్తుపెట్టుకోవాలి మనము, ఎందుకంటే ఫర్దర్గా చేస్తూ ఉంటే రెగ్యులర్గా వచ్చేస్తాయి, మళ్ళీ ఎక్కువ ఎక్స్ట్రాగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఇక్కడ వచ్చేసి మనకి మళ్ళీ 20 అనేది వస్తుంది, ఎందుకంటే కోఎఫిషియంట్ ఇస్తుంది అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి మనకి రిమైండర్ రావాలంటే ఏం చేయాలి, మోడులస్ డివిజన్ ఆపరేటర్ని యూజ్ చేయాలి. సో ఇప్పుడు ఏమవుతుందంటే 20 అంటే మనకి 0 అనేది రిమైండర్ వస్తుంది, ఎందుకంటే ఆల్రెడీగా బి వాల్యూ అనేది 20 అయ్యింది, ఏ అనేది ఎంత 10, 10 20తో పోతే ఎంత వస్తుంది, రిమైండర్ 0నే కదా వచ్చేది, అదే రిమైండర్ అండి. సో అర్థమైందని అనుకుంటున్నాను. అది assignment operator, single assignment operator, compound assignment operator అనేది క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి రిలేషనల్ ఆపరేటర్స్ ఉన్నాయి, కండిషనల్ ఆపరేటర్స్ ఉన్నాయి, లాజికల్ ఆపరేటర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోస్లో ఫర్దర్గా చూద్దాము. Thank you for watching this video. Please subscribe guys. Thank you for watching. Bye bye.